హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. Summer start అయిపోయిందండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, మనకు చల్ల చల్లగా ఏదైనా కానీ తాగాలనిపిస్తూ ఉంటుంది. వెంటనే కూల్ డ్రింక్స్ కానీ ఐస్ వాటర్ కానీ అలా తాగాలి అని అనిపిస్తుంటుంది మనకే కదా. ముఖ్యంగా చిల్డ్రన్స్కి కూడా బాగా, పిల్లలకి కూడా ఎండకు పోయి వస్తుంటారు కదా స్కూల్స్కి కానీ, ఆ పెద్దవాళ్ళ ఆఫీసులకు కానీ అట్లా వెళ్ళొస్తుంటారు కదా. ఏదైనా రాగానే చల్లగా తాగాలనిపిస్తుంది. మనము చాలా వరకు ఇప్పుడు ఇంకా కూల్ డ్రింక్స్ అవన్నీ స్టోర్ చేసి తెచ్చి పెట్టుకుంటుంటాం కదా ఇంట్లోకి. అలా ఏమీ కాకోకుండా ఇంట్లోనే మనం సింపుల్గా స్ప్రైట్ చేసేసుకోవచ్చండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. దీనికి ప్రాసెస్ ఏంటి ఎలాంటిది నేను మొత్తం చెప్తాను. దీనికోసము ఒకటి పండిన నిమ్మకాయ, ఒకటి కొంచెం పచ్చి నిమ్మకాయ తీసుకున్నానండి నేనైతే. దాంట్లోకి సరిపడా మనము పటిక బెల్లం వాడుతున్నామండి. నేనైతే పటిక బెల్లం తీసుకుంటున్నాను. షుగర్ కూడా వాడొచ్చు, కానీ కొంచెం హెల్తీ వేలో చేద్దాము, అలాగే ఇప్పుడు సమ్మర్ కదా కొంచెం చలవ కూడా చేస్తుంది అని చెప్పేసి నేను పటిక బెల్లం యూజ్ చేస్తున్నాను. ఏ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను ఇద్దరు మాకు చిన్న మా పిల్లల కోసం ఇద్దరికి చేస్తున్నాను అనమాట. అది చిన్న గ్లాసులతో చేస్తున్నానండి. మరీ ఎక్కువ ఇస్తే కూడా పిల్లలకి ఇబ్బంది కదా, తాగకూడదు ఎక్కువ మనకి. ఇంకా దానికి తగ్గట్టు చిన్న గ్లాసులు తీసుకున్నాను అనమాట. 2 గ్లాసుల్లోకి కలిపి నేను 1.5 లెమన్ తీసుకున్నాను, అంటే 3 చెక్కలు తీసుకున్నాను అనమాట. ఒకటి ఫుల్గా పండిండే నిమ్మకాయ తీసుకున్నాను, హాఫ్ చెక్క వచ్చేసి పచ్చి నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని రెండిట్లోకి పిండుతున్నాను అనమాట. మీరు పెద్ద గ్లాసులు తీసుకునేటట్టు అయితే, ఒకవేళ అంటే మా చిన్నవి కదా, మీరు ఒకవేళ పెద్ద గ్లాసులు తీసుకునేటట్టు అయితే రెండిట్లోకి రెండు, అంటే ఒక గ్లాసులోకి ఒక నిమ్మకాయ పిండుకోండి. ఒకటి పచ్చి హాఫ్ పచ్చి నిమ్మకాయ బద్ద, హాఫ్ మామూలు పండింటి ఉంటుంది కదా ఎల్లో కలర్ నిమ్మకాయ, ఆ బద్ద పిండుకోండి. అలా అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలా పిండుకొని మొత్తం నేనైతే ఇంకా చేయితో మొత్తం మ్యాక్సిమం జ్యూస్ పిండేస్తున్నాను. ఇలా పిండుకున్న నిమ్మకాయలోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కలపాలండి. కాకపోతే జ్యూస్ పిండేటప్పుడు గింజలు అలాంటివి ఏం లేకోకుండా చూసుకోండి. ఒక్కొక్కసారి చేదు వస్తుంది. అట్లాగే పిల్లలు కదా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ డ్రింక్ని. పిల్లలు తాగేటప్పుడు గొంతులు అడ్డం పడడము అలాంటివి అవుతుంటాయి కదా. సో కొంచెం గింజలు అలాంటివి ఏం లేకోకుండా చూసుకోండి. ఇంకా మెయిన్ వచ్చేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి.
నేను దీంట్లోకి చిటికెడంతా వంట సోడా వేస్తున్నానండి. కొంచెం అంటే చిటికెడంటే చిటికెడు వేస్తున్నాను. కొంచెం మనకు నిమ్మకాయతోనే వంట సోడా రియాక్ట్ అయిన వంట సోడా వేస్తే కొంచెం రియాక్షన్ వస్తుంది కదా, ఆ బబుల్ ఫామ్ అవన్నీ వస్తాయి కదా, దానికోసం వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ కాదు, కొంచెం చిటికెడు అంటే చిటికెడు. పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా వేయాలండి. అలాగే మనకు టేస్ట్కి తగ్గట్టు పటిక బెల్లం వేస్తున్నాను అనమాట. పెద్దవాళ్ళు తాగేటట్టయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మరి నేనైతే పిల్లలకి ఇస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టు వేస్తున్నాను. ఒక ముక్కలు స్పూన్ అట్లా వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత దీంట్లోకి వచ్చేసి మెయిన్గా మనం సోడా తాగుతాం కదా, మామూలుగా నిమ్మకాయ సోడా అలాంటిది, నార్మల్ సోడా అనమాట. ఏ ఫ్లేవర్ లేకుండా ఉండే సోడా వేస్తున్నాను అనమాట. సోడా ప్లేస్లో మనము కూల్ వాటర్ కూడా ఇవ్వచ్చు పిల్లలకి ఇచ్చేటప్పుడు. కాకపోతే ఇప్పుడు పిల్లలకి అందరికీ టేస్ట్ తెలుసు కదండి, కూల్ డ్రింక్స్ టేస్ట్లు. హెల్తీ పరంగా అయితే కూల్ వాటర్ బెటరు చిన్న పిల్లలకి ఇచ్చేటప్పుడు. కాకపోతే ఇప్పుడు పిల్లలకి కూల్ డ్రింక్ టేస్ట్లు తెలుసు కదా, అందుకే నేను సోడా వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఏమన్నా పులుపు కానీ అట్లా ఏమన్నా ఎక్కువ అయిపోతే కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందని చెప్పేసి వేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ కాదు, కొంచెమే వేసి బాగా మిక్స్ చేసేసి పిల్లలకి ఇస్తే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ముఖ్యంగా ఇట్లా చిన్న చిన్నవి చేసేటప్పుడు పిల్లల్ని పక్కన పెట్టుకొని చేస్తే వాళ్ళు నేర్చుకుంటారు, అదొకటి ఎగ్జైట్మెంటు, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చిన్న చిన్న సింపుల్ వే కదా, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. నిజంగా మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు బయట కొనుక్కునే కూల్ డ్రింక్స్లో కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఏమేమో కలుపుతున్నారు కదా, అవన్నీ తాగి పిల్లలకి హెల్త్ ఇష్యూస్ అయ్యే కంటే మనం ఇంట్లో దొరికే వాటితోనే సింపుల్గా హెల్తీ వేలో ఇలాంటి కూల్ డ్రింక్స్ అలాంటివి చేసి ఇచ్చినామంటే పిల్లలకి ఏదో ఒక కూల్ డ్రింక్ తాగినామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనకి కూడా బయట నుంచి కాకోకుండా పిల్లలు ఇంట్లోనే తాగారు అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.